హలో అండి, అందరు ఎలా ఉన్నారు? మళ్ళీ మీ ముందుకి pulav రెసిపీతో వచ్చేసానండి. ఇది మన ఇంటికి సడన్గా ఎవరైనా చుట్టాలు వచ్చినా ఇలా స్పెషల్గా చేయాలి, ఎక్కువ మంది వచ్చారు, ఒక టెన్ టు ట్వెల్వ్ మెంబర్స్కి ఈజీగా కమ్మగా ఎలా సరిపోతుందో ఈజీగా చెప్పేస్తాను, పదండి. దానికంటే ముందు ఎప్పుడూ అడిగేది, మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ subscribe చేసుకోండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. చూడండి, చాలా యమ్మీగా కనిపిస్తుంది కదా. అలాగే ఈ పలావ్ని చికెన్ కర్రీతో సర్వ్ చేసుకున్నాము. ముందుగా ఇలా పెద్దగా కుండలాగా ఉండే బాండిని తీసుకోవాలండి. ఇక్కడ నేను ఒక ఎయిట్ టు టెన్ స్పూన్స్ వరకు ఆయిల్ వేస్తున్నాను. మీరు గీ కూడా వాడుకోవచ్చండి, కాకపోతే ఎండాకాలం బాగా దాహం వేస్తుందని నేను ఇక్కడ నెయ్యి వేయలేదు, ఓన్లీ ఆయిల్ మాత్రమే వేసుకున్నాను. అలాగే ముందుగానే బియ్యం ఒక త్రీ గ్లాసెస్ అండి, పెద్ద గ్లాస్తో త్రీ గ్లాసెస్ కడిగి నానబెట్టి పెట్టుకున్నాను. ఇక్కడ నేను చిట్టి ముత్యాల రైస్ వాడానండి. ఇక్కడ నూనె వేగింది కదా, వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అలాగే టొమాటో కూడా వేసుకున్నానండి. ఇక్కడ మా అమ్మగారు పెంచిన ఫ్రెష్గా పుదీనా ఉందండి, చూడండి చాలా బాగుంది కదా. అసలు ఇలా టచ్ చేస్తే చాలండి, చాలా మంచి వాసన వచ్చింది. ఎంతైనా మనం ఇంట్లో పెంచుకుంటే బాగుంటుంది కదా. అలా వెళ్ళి చక్కగా గుప్పెడు పుదీనాని కోసుకున్నానండి. గుప్పెడు కాదండి, చాలానే కోసాను. మీరు కూడా చూసేయండి ఈ పుదీనా చెట్టు ఎలా ఉందో. మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీ ఇంట్లో ఎలాంటి మొక్కలు ఉన్నాయి కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. subscribe చేసుకోవడం మర్చిపోలేదు కదూ. చూడండి, ఇంత పుదీనాని కోసానండి. కొత్తిమీర ఉంది, దీన్ని నీట్గా కడిగేసి కొంచెం ఈ ఆయిల్లో వేసానండి. పుదీనా కొత్తిమీర కొంచెమే వేసానండి, మిగిలింది పేస్ట్ తయారు చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ఆనియన్స్ అండ్ అలాగే పచ్చిమిర్చి వేగేలోపు కొంచెం పసుపు వేసానండి. ఇది వేగుతూ ఉంటుంది. ఇది వేగిన తర్వాత కొంచెం టొమాటో, అంటే ఇక్కడ నేను ఒక త్రీ టొమాటోస్ కోసుకున్నానండి. అవి వేగిన తర్వాత టొమాటోస్ కూడా వేసేసుకున్నాను. ఈ టొమాటోస్ అలాగే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, పుదీనా కూడా వేగేలోపు మనము పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, అది వేసేసుకుందామండి. ఈ మసాలా పేస్ట్ ఎలా తయారు చేసుకోవాలో ఇంగ్రీడియంట్స్ అన్నీ స్క్రీన్ మీద ఇస్తానండి, అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, తప్పకుండా చూడండి. ఇదే మెయిన్ అండి మనకి.
కొబ్బరి ఏమి వడకట్టి మళ్ళీ పిప్పు పడేయని అవసరం లేదండి. కొబ్బరి పిప్పు కూడా చాలా మంచిదండి హెల్త్కి. ఇందులో వేసేసిన తర్వాత అవి పచ్చివాసన అంతా పోతుందండి. అన్నట్టు నేను ఇక్కడ మిక్సీలో ఒక మూడు స్పూన్ల వరకు ధనియాల పౌడర్ కూడా వేసానండి. మీరు పౌడర్ ఉంటే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు ఈ మిక్చర్లో, లేదంటే మామూలుగా ధనియాలు అయినా సరే వేయించి పొడి కొట్టుకోవచ్చండి. ఇక్కడ చూడండి, బాగా వేగిపోయింది కదా, నూనె పైకి పైకి తేలుతుంది. మీకు జీడిపప్పు ఇష్టమైతే జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ నేను త్రీ గ్లాసెస్ ఆఫ్ బియ్యానికి నేను సిక్స్ గ్లాసెస్ తీసుకోలేదండి, ఫైవ్ అండ్ హాఫ్ గ్లాసెస్ మాత్రమే తీసుకున్నాను. చూడండి, ఇక్కడ బియ్యం నానబెట్టి పెట్టుకున్నాను కదా, అక్కడ వాటర్ కూడా వేసేసుకున్నాను. కొంచెం ఉప్పు తగ్గిందండి, ఉప్పు కూడా వేసుకున్నాను. ఇంకా కారం ఏమీ ఎక్స్ట్రా యాడ్ చేయట్లేదండి. పచ్చిమిరపకాయలు వేసాను కదా, అలాగే మసాలా కారం కూడా ఉంటుంది. ఈ ఎండాకాలంలో ఎక్కువగా లేకపోవడమే మంచిదండి. అలా వాటర్ బాగా బాయిల్ అవ్వాలండి. ఉప్పు చూసుకోండి. ఇప్పుడే బాయిల్ బాగా అయిన తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్న బియ్యాన్ని మొత్తం వేసేసుకుందామండి. అంతా వేసుకుని మీరు మొత్తం కలపాలండి. కలిపిన తర్వాత మూత పెట్టి హై ఫ్లేమ్లోనే, ముందు మనం బియ్యం వేసిన తర్వాత ఖచ్చితంగా హై ఫ్లేమ్లోనే ఉంచండి, లేదంటే గంజి గంజి అయిపోతుందండి. హై ఫ్లేమ్లో పెట్టిన తర్వాత అది బాగా కొంచెం దగ్గరకు వస్తుందండి. చూడండి, ఇలా కలిపిన తర్వాత మీరు కాసేపు మాత్రమే మూత పెట్టుకోండి. లే అక్కడే ఉండాలండి, లేదంటే ఒక్కొక్కసారి పొంగే అవకాశం ఉంటుంది. అక్కడ ఉండి అది బాగా బుడగలు వస్తాయి చూడండి, అవి అవి వచ్చేంత వరకు అక్కడే ఉండాలండి. చూడండి, బాగా వచ్చాయి. బుడగలు వచ్చిన తర్వాత అంటే మగ్గుతుందండి, బియ్యం కూడా దగ్గర పడుతుంది. ఇప్పుడు అస్సలు గాలి పోకుండా, అంటే మనకి ప్రెషర్ అంతా బయటికి పోకుండా ఇలా గట్టిగా మూత పెట్టేయాలండి. మీరు దాని మీద బరువుగా కూడా ఏదన్నా పెట్టుకోవచ్చండి. చూడండి, ఇలా ఉడుకుతుంది. అప్పుడు మనకి ఫ్లేవర్ ఎక్కడికి పోదండి. బాగా గట్టిగా మూత పెట్టేసి ఒక్క టెన్ మినిట్స్ సిమ్లో పెట్టి ఉడికిస్తే చూడండి పొడి పొడిలాడుతూ భలే ఉంటుందండి. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఇలా సింపుల్గా చేసి ఇస్తే చాలా కమ్మగా ఉంటుందండి. తప్పకుండా త తయారు చేసుకోండి. దీనికి కాంబినేషన్గా పెరుగు చట్నీ, అలాగే చికెన్ కానీ మటన్ కానీ, ఎగ్ బాయిల్డ్ ఎగ్ కూడా చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, subscribe చేసుకోండి. ఇంకా మీరు ఈ హాలిడేస్లో ఏం చేస్తున్నారు? అమ్మమ్మ వాళ్ళ ఇంటికో నానమ్మ వాళ్ళ ఇంటికో వెళ్ళే ఉంటారు కదా, పిల్లలు బాగా ఆడుకుంటున్నారా? అలాగే హోంవర్క్స్ కూడా ఇచ్చారు కదండి.
ఎండలు, హీట్ వేవ్స్ కూడా అలానే ఉన్నాయండి. చూడండి, ఇక్కడ మేము డిష్ అవుట్ చేస్తున్నాను. ఎమ్మి ఎమ్మిగా ఉంది కదండి. మీకు కూడా చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. తప్పకుండా ట్రై చేసి నాకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ మా అమ్మగారు చికెన్ కర్రీ చేశారండి. రెండు ప్యారలల్గా అయిపోయాయి తక్కువ టైంలో. మనం కిచెన్లో కూడా ఎక్కువసేపు ఉండలేం కదండి. అప్పుడు ఇలాంటి రెసిపీస్ తప్పకుండా ట్రై చేయాలండి. బాయ్ అండి. Thank you for watching. Please subscribe, share to your friends and family. Bye అండి.